హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను నిన్నో మొన్నోనండి ఫోన్లో ఒక వీడియో చూశాను. దాని గురించి మీతో మాట్లాడాలనిపించింది, అందుకే ఈరోజు వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే, స్కూల్కి వెళ్ళే పాప అండి, third class or fourth class. ఆ పాప రోజు స్కూల్కి వెళ్ళనని గొడవ పెడుతోందిట. వాళ్ళ నాన్న తన్ని మరీ స్కూల్కి పంపించాట. అయితే స్కూల్కి అయిష్టంగానే వెళుతోంది, వీళ్ళు కొట్టి పంపిస్తున్నారు. పాప హాస్పిటలైజ్ అయిన తర్వాత విషయం బయటకు వచ్చిందనమాట. ఏంటంటే స్కూల్లో ఆ పాప మీద అఘాయిత్యం జరుగుతోంది. ఈ విషయం తెలిసి తల్లి తండ్రి ఈ బంధువులు వీళ్ళంతా స్కూల్కి వెళితే ఈ పాపతో పాటు ఇంకో 10 మంది బాధితులు ఉన్నారట. ఓ 10-12 మంది మొత్తం ఆడపిల్లల్ని, ఆ క్లాస్ పిల్లల్ని, third class or fourth class నాకు బాగా గుర్తులేదు, ఈ స్కూల్లో ఉండే మాస్టర్ అఘాయిత్యం చేస్తున్నట్ట. చీకటి రూమ్లోకి తీసుకెళ్ళడం, ఘోరం చేయడం. ఈ పిల్ల ఎప్పుడైతే స్కూల్కి వెళ్ళను అని పేచీ పెట్టుకొని ఏడుస్తోందో అప్పుడు కొట్టి స్కూలుకు పంపటం కాదండి. ఎందుకంటే ఇవి వెనకటి రోజులు కాదు కదా. ఆ రోజుల్లో అంటే పాఠాలు అప్పచెప్పకపోతే పంతులు గారు కొట్టేవాళ్ళు, అమ్మో పంతులు కొడతాడేమోనని చెప్పేసి మనం స్కూళ్ళకి వెళ్లకుండా కాలు నొప్పి, చేయి నొప్పి, కన్ను నొప్పి అని ఏదో ఒక వంక పెట్టుకుని కడుపు నొప్పి అని చెప్పి స్కూల్ ఎగ్గొట్టడానికి ట్రై చేసేవాళ్ళం. అంటే అప్పట్లో పేరెంట్స్ ప్లస్ టీచర్స్ కూడా ఎలా ఉండేవాళ్ళు అంటే దండం దశగుణ భవేత్ అనే లెక్కలో ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదండి. టీచర్సు పిల్లలతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటున్నారు, ఎంత ముద్దు ముద్దుగా వాళ్ళ చేత లెసన్స్ చెప్పిస్తున్నారు. ఎందుకంటే నేను మా పిల్లల్నే చూస్తున్నాను కదా, వాళ్ళ మిస్సులు చాలా బాగా మాట్లాడతారట. మా పిల్లలైతే ఒక్కరోజు కూడా మేము స్కూల్కి వెళ్ళము అనరండి, వెళ్తామనే చెప్తారు. అంటే స్కూల్లో అంత బాగుందనమాట టీచర్స్తో పిల్లల బాండింగ్. టీచర్స్ పిల్లల్ని అంత బాగా చూసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మన పిల్లలు స్కూల్కి వెళ్ళము అన్నారు అంటే అప్పుడు మనం ఏం చేయాలి? కొట్టి స్కూల్కి పంపడం కాదండి, దగ్గర కూర్చోబెట్టుకుని పిల్లలతో మాట్లాడాలి. అమ్మ ఎందుకు వెళ్ళనంటున్నావు, నీకు పాఠం రాలేదా, టీచర్ గారు అరుస్తున్నారా, నిన్నేమన్నా కొట్టారా, ఎందుకు వెళ్ళనంటున్నావు అని చెప్పి మంచిగా అడిగితే ఆ పాప ముందే చెప్పేసేది కదండి ఇలా ఇలా జరుగుతోందని. తీరా ఎంతో దూరం వచ్చిన తర్వాత విషయం బయటకు వచ్చింది. దయచేసి పిల్లలు స్కూలుకు వెళ్ళము అన్నప్పుడు తల్లిదండ్రులు కొట్టో తిట్టో స్కూలుకు పంపడం కాదండి. ఎందుకు వెళ్ళమంటున్నారు, ఏం జరుగుతోంది అనేది వివరంగా తెలుసుకోండి. పిల్లలతో మంచిగా మాట్లాడి తెలుసుకోండి.
ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా బాధేసింది అనమాట. ఇంకా ఈ రోజుల్లో కూడా ఇలా కొట్టి తిట్టి స్కూలుకు పంపే తల్లిదండ్రులు ఉన్నారా అనిపించింది అనమాట. అయితే స్కూల్కి వెళ్ళి మరి మేనేజ్మెంట్కి చెప్పినట్టున్నారు. మరి వాళ్ళు ఏం యాక్షన్ తీసుకున్నారో మనకు తెలియదు. ఇంతకు ముందు కూడా ఇలాంటివి కొన్ని వినున్నాం కదండి. స్కూల్ని సీజ్ చేశారంటారు, ఆ పంతుల్ని జైల్లో పెట్టామంటారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో మనకు అర్థం కాదు. ఎందుకంటే ఈ న్యూస్ ఛానల్స్ కూడా ఆ నెక్స్ట్ జరిగేది మనకు అసలు చెప్పరు. ఆ హడావిడిలో ఆ 2 రోజులు ఏం జరిగిందనేది న్యూస్ ఇస్తారు, బ్రేకింగ్ బ్రేకింగ్ బ్రేకింగ్. ఆ తర్వాత ఏం జరిగిందనేది మాత్రం ఎవరూ పట్టించుకోరు. అదొక మైనస్ మనకి. వాడికి ఏం శిక్ష పడింది అనేది తెలిస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం. అయితేనండి ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్పాలండి. నా అనుభవంలోకి వచ్చిన మాట మీకు ఒకటి చెప్తాను. ఎందుకంటే తల్లిదండ్రులు కొంతవరకు జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మేము ఇంతకుముందు అంటే ఒక 5-6 సంవత్సరాల క్రితం ఒక అపార్ట్మెంట్లో రెంట్కు ఉండేవాళ్ళం అండి. అది కొత్తగా కట్టిన అపార్ట్మెంటు, పొలాల్లో కట్టారు. రెండే అపార్ట్మెంట్లు, మా అపార్ట్మెంటు పక్కన ఇంకొక అపార్ట్మెంటు. అయితే ఒక స్కూల్ బస్ వచ్చేదండి. అది ఏ స్కూల్లో కూడా నేను గమనించలేదు. స్కూల్ బస్ వచ్చేది. మా పక్క అపార్ట్మెంట్లో ఒక ముగ్గురో నలుగురో పిల్లలు ఉన్నారట. అయితే రోజు స్కూల్ బస్ వచ్చి ఆ పిల్లల్ని దింపేసి వెళ్ళిపోయేది. ఎందుకో ఒకసారి నాకు అనిపించిందండి, స్కూల్ బస్సు పిల్లల్ని దించిన వెంటనే వెళ్ళడం లేదు, అరగంట తర్వాత వెళ్తోంది అనిపించింది. ముగ్గురు నలుగురు పిల్లలంటే ఒక 2-3 నిమిషాల్లోనే దిగుతారు పిల్లలు సహజంగా. మరి ఆ తర్వాత అరగంట ఎందుకు పడుతోంది? రివర్స్ చేసుకుని వెళ్ళిపోవాలి కదా బస్సు. అలా 2-3 రోజులు ఆలోచించాను. తర్వాత ఎందుకో గమనిద్దాం అనిపించిందండి. ఒకరోజు బాల్కనీలో నుంచున్నాను. ఆ స్కూల్ బస్ వచ్చే టయానికి బాల్కనీలో నుంచుంటే స్కూల్ బస్ వచ్చింది. ఓ 2-3 నిమిషాల్లోనే పిల్లలు దిగారు, పక్క అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయారు. ఇక ఈ బస్సు వెనక్కి తిరగాలి కదా అనుకుంటుంటే ఆ బస్సు పొలాల వైపు వెళ్ళిందండి. పొలాల వైపు వెళ్ళి బస్సు అక్కడ ఆగింది. ఆ బస్సులో ఎవరున్నారో ఏంటో నాకైతే ఏమీ అర్థం కాలేదు. కానీ ఒక అరగంట లోపు, ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు తర్వాత బస్సు తిప్పుకొని వెనక్కి వచ్చేసింది, వెళ్ళిపోయింది. ఇదేంటి, అక్కడి వరకు వెళ్ళడం ఎందుకు, పొలాల దగ్గర బస్సు ఆపడం ఎందుకు, మళ్ళీ బస్సు వెనక్కి తిప్పుకొని వెళ్ళడం ఎందుకు అరగంట తర్వాత? నాకెక్కడో ఏదో తేడా కొడుతోంది. అలా 2-3 రోజులు గమనించానండి. నాలుగో రోజు మా బాబుతో చెప్పాను, అబ్బాయి నాకెందుకో తేడా కొడుతోంది, స్కూల్ బస్సు పిల్లల్ని పక్కా అపార్ట్మెంట్లో పిల్లల్ని దింపిన తర్వాత వెంటనే రివర్స్ చేసుకొని వెళ్ళిపోవాలి కదా, వాడు ఆ పొలాల్లోకి తీసుకెళ్ళి అక్కడ ఒక అరగంట సేపు ఆపి వెనక్కి తిప్పుతున్నాడు, ఎందుకు, ఏం జరుగుతోంది, ఎంతమంది పిల్లలు ఉంటున్నారు లాస్ట్లో ఆ బస్సులో, నాకు అర్థం కావట్లేదమ్మా అంటే, సరేనమ్మా నేను రేపు పెందలకాడ వస్తా అంటే, సహజంగా ఆ టైంలో మా బాబు ఇంట్లో ఉండడు కదండి, 4, 4:30 ఆ టైంలో కదా, 5 లేదంటే 5 నేను రేపు పెందలకాడ వస్తానులేమ్మా అలాగే గమనిద్దాం అన్నాడు.
మా బాబు వచ్చాడండి, స్కూల్ బస్సు వచ్చిందని కేకేశాను. ఇద్దరం బాల్కనీలో నుంచొని గమనిస్తుంటే ఎప్పట్లాగే ఆ బస్సు ఆ పొలాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగిందండి. మా బాబు గబా గబా దిగి వెళ్ళి ఆ బస్సు దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ బస్సులో పిల్లల్ని దింపడానికి ఒకడు ఉంటాడు కదా, డ్రైవర్ కాకుండా పిల్లల్ని ఎక్కించడం దించడం చేయబట్టుకుని వాడు, అంటే ఏమంటారు, హెల్పర్ అంటారు అనుకుంటా. వాడు డోర్ దగ్గర నుంచొని గమనిస్తున్నాడండి. మా బాబు వెళ్ళటం గమనించాట. మా బాబు వెళ్ళేలోపే గమనించి లోపలికి చూసి మరి ఏం చెప్పాడో ఏమో, అప్పటికి మా బాబు స్పీడ్గానే వెళ్ళాట. ఒక పాప ఒక్కతేనండి బస్సులో ఉందిట, బహుశా 5th class 4th class అంతే, చిన్న పాపే. సీట్లో కూర్చొని ఉంటే డ్రైవర్ ఆ అమ్మాయి సీట్లో కూర్చొని ఉన్నట్ట. మా బాబు వస్తున్నాడని వాడు చెప్పినట్టున్నాడు, హింట్ ఇచ్చినట్టున్నాడు. వాడు లేచి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతున్నట్ట. మా బాబు వెళ్ళి, ఏంటి బస్సు ఇక్కడ ఎందుకు ఆపారు అంటే, మేమిద్దరం ఏదో మాట్లాడుకోవటానికండి అన్నట్ట. ఎవరిద్దరు అని అడిగితే, అడుగోండి మావాడు నేను, మీవాడు నువ్వు మాట్లాడుకోవడానికి బస్సు ఇక్కడికి తీసుకొచ్చి ఆపాల్సిన పనేంటి, డ్రైవింగ్లో మాట్లాడుకుంటూనే ఉంటారు కదా అని అడిగితే వాడు సరిగా సమాధానం చెప్పలేదుట. బస్ స్టార్ట్ చేసుకుంటున్నాడు వెళ్ళిపోవడానికి. ఇంకా మా బాబుకు బాగా కోపం వచ్చి ఇలా కాదులే అని చెప్పి జాగ్రత్తగా పాపను ఇంటి దగ్గర దింపు అని చెప్పి దిగొచ్చి పక్క అపార్ట్మెంట్లో ఏ పిల్లలైతే ఆ స్కూల్ పిల్లలు ఉన్నారో వాచ్మెన్ చేత ఆ పిల్లల పేరెంట్స్ని పిలిపించి, అమ్మ మీరు ఎందుకు గమనించట్లేదు, దాదాపు 15 రోజుల నుంచి మా మదర్ గమనిస్తున్నారట, బస్సు ఇలా తీసుకొచ్చి ఇక్కడ చేలల్లో ఆపుతుంటే అరగంట సేపు మీరెందుకు మరి పట్టించుకోలేదు, ఆ పాప ఇంటికి ఫోన్ చేయండి అని చెప్పి వాళ్ళ ఇంటికి ఫోన్ చేపించి వాళ్ళ మదర్ వాళ్ళకి తెలియజేశాడండి. ఇట్లా జరుగుతోందండి, బస్సులో మీ పాప ఒక్కతే ఉంది, అరగంట సేపు ఇక్కడ ఆపుతున్నాడు డ్రైవరు, దీని గురించి మీరు యాక్షన్ తీసుకోండి, మరి జాగ్రత్త పడండి అని చెప్పి తెలియజేశారు. సరే, మన బాధ్యత అంతవరకు, తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదండి. నాకెందుకో ఇది గుర్తొచ్చిందండి ఈ సంఘటన. అంటే నిన్న ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఈ సంఘటన గుర్తొచ్చింది. దయచేసి నేను అందరినీ అనడం లేదండి, కొంతమంది తల్లుల్ని మాత్రమే నేను మాట్లాడుతున్నాను వాళ్ళ గురించి. మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 5 గంటల వరకు ఏవో సీరియల్స్ వస్తుంటాయట టీవీలో. ఆ సీరియల్స్లో మునిగిపోయి పిల్లల స్కూల్ బస్సు టయానికి వస్తోందా లేదా అని కూడా గమనించని తల్లులకి నేను చెప్తున్నాను, అమ్మ దయచేసి జాగ్రత్త పడండి. పిల్లలు స్కూల్ టైంకి ఇంటికి వచ్చేస్తున్నారా లేదా, బస్సు టైంకి వస్తుందా లేదా, దారిలో ఏం జరుగుతోంది అనేది కొంచెం జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, అంటే మీరు నన్ను పాతకాలం మనిషి అనుకుంటారో, ఇదేంటి ఈ రోజుల్లో కూడా ఈవిడ ఇంత వెనకటిలాగా మాట్లాడుతోంది అనుకుంటారో నాకైతే తెలియదండి. నేను ఇంతే. నేను చెప్పేది ఏంటంటే, వీలైనంత వరకు పిల్లల్ని మీ ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్స్లోనే చదివించుకోండి.
అలా కాదు, మేము పెద్ద స్కూల్లో చదివించాలి, ఆ స్కూల్లో బాగా చదువు వస్తుందిట అనుకుంటారా? ఓ పని చేయండి, ఆ స్కూల్కి దగ్గరలో ఇల్లు తీసుకోండి, తప్పేం లేదు కదా పిల్లల కోసం. ఏది ఏమైనా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి మనం అందుబాటులో ఉండాలి, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉండేలా చూసుకోండి. ఉదయం అనగా బస్సుకు వెళ్ళి సాయంత్రం ఏ 5:30కో 6 గంటలకో ఇంటికి వచ్చేలా ఉండడం మాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. వీలైనంత వరకు పిల్లలు మనకు అందుబాటులో ఉండేలా, పిల్లలకు మనం అందుబాటులో ఉండేలా, అంటే స్కూల్స్ మన ఇళ్ళకి వాకబుల్ డిస్టెన్స్లో ఉండేలా చూసుకోవటమే కరెక్ట్ అనేది నా ఉద్దేశం. అయితే ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా మాట్లాడదాం అనుకుంటున్నానండి. తల్లి తండ్రి ఇద్దరూ జాబులకు వెళ్తారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. పిల్లలు స్కూల్ నుంచి అంటే దాదాపు 4 గంటలలోపు వచ్చేస్తారు కదా. ఈ ఉద్యోగాలకు వెళ్ళిన తల్లిదండ్రులు ఎప్పటికి వస్తారండి? మగ మనిషి అయితే రాత్రి 7ంటికో 8ంటికో అంటే ఫ్రెండ్స్ తోటి అన్ని పెత్తనాలన్నీ అయిపోయి ఇంటికి వస్తాడు మగ మనిషి, అది పక్కన పెట్టండి. ఈ పాపం ఈ తల్లి ఎన్నింటికి వస్తుందండి? 5, 5:30, 6 అవుతుంది పాపం ఆవిడ రావాలంటే. ఈలోగా ఈ పిల్లల పరిస్థితి ఏంటండి? ఈ పిల్లలు ఇంటి ముందు ఆడుకోవడం, పక్కింటి ముందు ఆడుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో జరిగింది చెప్తున్నానండి. తల్లిదండ్రులు ఇద్దరూ జాబులకు వెళ్ళిపోతారు, పిల్లలు ఇద్దరూ స్కూల్ నుంచి వస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత ఒక గంటకి వాళ్ళ మదర్ వస్తుందిట. అయితే ఈ పిల్లాడు ఒకరోజు ఆడుకుంటూ ఆడుకుంటూ మంచినీళ్ళు పాపం దప్పికయ్యి ఆ పక్కింటి దగ్గర ఏదో వాటర్ బాటిల్ కనపడితే తాగేశాడండి. కానీ అది వాటర్ కాదుట, వాటర్ లాగే ఉంటుందిట, అదేదో చెప్తున్నారు. అది తాగేస్తే ఆ పిల్లాడు స్పృహ తప్పి పడిపోతే ఐసీయూలో పెట్టారండి ఆ బాబుని. మంచినీళ్ళు అనుకొని ఏదో తాగితే అది వాటర్ కాదు, ఐసీయూలో పెట్టారు. అంటే తర్వాత బాబుకు తగ్గిందనుకోండి భగవంతుడి దయ వల్ల. ఏతావాత నేను చెప్పొచ్చేది ఏంటంటే అండి, ఉద్యోగాలకు వెళ్ళొద్దు, ఇంట్లోనే కూర్చోండి అన్నాను అనుకోండి, ఏమ్మా మాకు నువ్వు పెడతావా కూడా అంటారు. అది కాదండి. జలుగుబాటు ఉంటే, భర్త సంపాదన సరిపోతుంది అనుకుంటే ఆడమనిషి జాబ్కి వెళ్ళొద్దండి. ఇంట్లో పెద్దాళ్ళు ఎవరన్నా ఉంటే వెళ్ళండి. నాలాంటి ముసలి ముతక ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళని ఇంటి దగ్గర పెట్టి మీరు జాబ్కి వెళ్ళండి, తప్పులేదు. అంతేగాని ఎవరూ లేని సింగిల్ ఫ్యామిలీస్లో భార్యాభర్త ఇద్దరూ జాబ్కి వెళ్ళిపోయి పిల్లలు వచ్చి వాళ్ళ ఇళ్ల ముందు ఆడుకుంటూ, పక్కింటి ముందో మన ఇంటి ముందో ఆడుకుంటూ ఎన్ని ప్రమాదాలు జరుగుతాయండి. అందుకే కదా ఇంట్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఉండాలి అంటారు.
దాన్ని కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆ రోజు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇది జరిగిందని తెలిసి చాలా బాధపడ్డామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి నిజంగా ఆడమనిషి జాబ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకు అయినా కూడా చేస్తుంది ఆవిడ అంటే, ఎందుకు చేస్తుంది అంటే మేడ మీద మేడ కడదామని, స్థలాలు కొందామని, పొలాలు కొందామని, వడ్డాణాలు ఒగ్గీలు చేయించుకుందామని, అంతే కదా. పిల్లలు చిన్న పిల్లలు, ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, ఒక వయసు వచ్చే వరకు నా పిల్లల్ని నేను కనిపెట్టుకొని ఉండాలి అనుకుంటే ఈ ప్రమాదాలు జరగవు కదా. నేను ఇంతకుముందు ఎక్కడో విన్నానండి, ఐశ్వర్యారాయ్ సైతం తన కెరీర్ని పక్కన పెట్టిందిట కూతురు చిన్నపిల్లప్పుడు. ఒక వయసు వచ్చే వరకు పిల్లలకి దగ్గరగా, అతి దగ్గరగా తల్లి ఉండాలండి. ఒక వయసు వచ్చిన తర్వాత అంత అవసరం ఉండకపోవచ్చు. మన పని మనం చేసుకొని ఇంటికి వచ్చే వెసులుబాటు ఎలాగో ఉంటుంది. కాకపోతే వాళ్ళు నోరు తెరిచి అమ్మ ఇలా జరుగుతోంది, అమ్మ ఇది, అమ్మ అది అని చెప్పగలిగే వయసు వచ్చే వరకు తల్లులు పిల్లల్ని కనిపెట్టుకొని ఉండండి. కంటికి రెప్ప మాదిరిగా కనిపెట్టుకొని ఉండండి. అది మాత్రం నేను మీకు చెప్పదలుచుకున్నానండి. మరి నచ్చిందా మీకు? నేను చెప్పిన మాట నచ్చితే ఫాలో అవ్వండి, తప్పులుంటే మన్నించండి.